హాయ్ అండి, ఈ బ్లౌజు మోడల్ బ్లౌజ్ చూశారు కదండి. ఈ model blouse princess cut boat neck blouse ఇది ఎలా స్టిచ్చింగ్ చేయాలో అయితే ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మనం ఈ నెక్ మార్కింగ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ అయితే డీప్ కిందకి పెట్టేసి నెక్ డీప్ వచ్చి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఈ మోడల్కి ఇలా మార్కింగ్ చేసుకొని బాక్స్లో అయితే డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లోనే మనం నెక్కుని మార్కింగ్ చేసుకోవాలండి. ఇందులోనే డ్రా చేసుకొని మార్క్ చేసి కట్ చేస్తే డీప్ అయిపోతుంది. కాబట్టి నేను విడుతు వెడల్పు తక్కువ రావడం కోసమని లోపల మళ్ళీ ఇంకొక బాక్స్ లాగేసి ఈ విధంగా అయితే మార్కింగ్ చేశాను చూడండి. ఇట్లా ఇలా మనం ఈ విధంగా నెక్నైతే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా మోడల్ అయితే పెట్టేశాను చూడండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్స్ ఇలా ఇది కట్ వర్క్ లానే అంటే టూ స్కాలప్ డిజైన్ అండి. ఈ విధంగా నేనైతే డిజైన్ చేశాను. దీనికి ఇలా నెక్ డీప్ వచ్చి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసి దీన్ని అయితే కట్ చేసేసుకొని దీనికి మనం క్యాన్వాస్ అయితే వేసుకోవాలి. ఇలా లైనింగ్ తీసుకోవాలి. ఇప్పుడు క్యాన్వాస్ని పెట్టేసేసి క్యాన్వాస్ పేపర్ అని దొరుకుతుందండి మార్కెట్లో, అది తీసుకోండి. ఇలా మళ్ళీ మనం లైనింగ్ కట్ చేసిన లైనింగ్ బ్లౌజ్ని తీసుకొని ఇలా గమ్ముతో అయితే గమ్మును పెట్టేసేసి దీన్ని ఇలా వేసేసుకొని ఇది అతికించేసుకోవాలి. ఎందుకంటే ఇది స్టిఫ్నెస్ కోసం. నెక్కి ఇది కట్ వర్క్లా వచ్చింది కదా, స్కాలప్ డిజైన్ వచ్చింది కదా, కాబట్టి దీనికి నేనైతే క్యాన్వాస్ వేసాను.
ఇది శారీలో కలరు, శారీ క్లాత్ కాదండి, శారీలో శారీలో వచ్చిన కలర్ని ఇదైతే క్లాత్ తీసుకున్నాను. ఈ ఇది డ్రెస్లో స్టిచ్చింగ్ చేసిన మిగిలిన ముక్క అండి. ఇట్లా మనం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇది మీకు లాగి చూపిస్తున్నాను కదా, ఇటు క్రాస్ వస్తుంది. ఈ క్రాస్ వైపే మనం కటింగ్ చేసుకోవాలి. పైపింగ్కి ఎప్పుడైనా సరే మీరు పైపింగ్ వేయాలంటే ఖచ్చితంగా ఇలా కట్ చేసుకోవాలి. స్ట్రైట్ అయితే వేసుకోకూడదు, క్రాస్గా కట్ చేసుకో ముప్పావు ఇంచు ఉండేటట్టుగా చూసి, ఇది లోడ్ పైపింగ్, లోడ్ పైపింగ్ కాబట్టి దీన్ని ముప్పావు ఇంచు అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇదిగోండి ఈ పీసెస్ అన్నిటినీ ఇలా అటాచ్ చేసుకోవాలి. నేను మొత్తం వీడియో మీకు కొంచెం ఇది కట్ చేసి చూపించాను, వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి క్లా ఈ పీసెస్ని నేను త్రీ పీసెస్ తీసుకున్నానండి. ఈ త్రీ పీసెస్ని నేను ఈ విధంగా అటాచ్ చేసుకొని ఇప్పుడు ఇందులో పైపింగ్ పెట్టేసేసి మనం దీన్ని ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేయాలి. చూడండి, ఇలా థ్రెడ్ పైపింగ్ రావాలంటే ఈ పాదాన్ని ఇట్లా పక్కకి కాస్త నెట్టాలి. కత్తిరితో కొద్ది కొద్దిగా, గట్టిగా కొట్టకండి, గట్టిగా కొట్టకూడదు. మరీ గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా కాకుండా మాదిరిగా అయితే దాన్ని అలా ప్రెస్ చేస్తే పాదం పక్కకు వస్తుందండి. అప్పుడు పైపింగ్ థ్రెడ్ పడుతుందా లేదా, థ్రెడ్ పక్కనే పడుతుందా లేదా అనేది మనం చూసుకోవాలి. ఇలా పడుతుందండి, పాదం పక్కకి సూది వస్తుంది. ఆ విధంగా మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇది ఇలా థ్రెడ్ పక్కనే స్టిచ్ వేసేసుకుంటే థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ అవుతుంది. ఇదిగోండి చూడండి, ఇలా సన్నగా థ్రెడ్ పక్కనే వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా మనం దీన్ని స్టిచ్ చేసేసిన తర్వాత కట్ చేసేసి ఇప్పుడు ఇలా ఖర్చు ఎక్కువ వస్తుందండి. చూడండి, ముప్పై ఇంచు తీసుకున్నా కూడా ఇట్లా మనం స్టిచ్చింగ్ వేసేసరికి క్లాత్ సాగుతుంది, క్రాస్ ఉంటుంది కదా, కాబట్టి కొంచెం వెడల్పుగా వచ్చినప్పుడు మనం పాదం ఎంత పెట్టి ఖర్చు ఎంత పెట్టి ఖర్చు స్టిచ్చింగ్ చేసుకుంటామో అంతే ఖర్చు పెట్టి మిగతాదంతా కట్ చేసేసుకోవాలి. ఇలా అయితే కట్ చేసేసి మొత్తం అంతా ఇలా రెడీ చేసుకోవాలండి పైపింగ్ కోసం అయితే. ఈ విధంగా రెడీ చేసిన తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ని తీసుకొని ఇది నెక్ అయితే ఈ మోడల్ అండి, చూసారు కదా. ఈ మోడల్ మిడిల్లో నేను కటింగ్ చేయలేదు, కట్ చేసేసి ఇప్పుడు మనం పైపింగ్ రెడీ చేసుకున్న ఈ క్లాత్ పీస్ని దీని మీద అటాచ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా ఈ అంచు వార పెట్టేసేసి కటింగ్ చేసింది ఎక్కువ వార పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి ముందు ఇప్పుడు కట్ చేసాను కదా, ఖర్చు ఎంత కావాలి అనేది చూసుకొని మనం ఉంచుకొని మిగిలింది కట్ చేసేసుకోవాలి. కట్ చేసి ఇప్పుడు దీనికి ఈ రెండు సమానంగా పెట్టేసి పై థ్రెడ్ పక్కనే మనం స్టిచ్చింగ్ వేసుకుంటే చాలా ఈజీగా అయితే లోడ్ పైపింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడు నేను అది థ్రెడ్ పక్కనే వేసేస్తున్నాను. అంటే ముందు ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ఇక్కడికి వచ్చాక కొంచెం ఇటు దీన్ని తిప్పాలి కాబట్టి కొంచెం జాగ్రత్తగా పక్కకి దీన్ని పైపింగ్ థ్రెడ్ని తిప్పాలి. కాబట్టి ఇలా చూడండి, ఒకేసారి తిప్పితే క్లాత్ లోపల లైనింగ్ కూడా ఫోల్డ్ అయిపోతుంది. కాబట్టి మనం ఇలా ఓ స్టిచ్ చేసి మళ్ళీ కొంచెం పక్కకు తిప్పి ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు మూడో స్టిచ్కి ఇట్లా స్ట్రైట్గా అయితే తిప్పేసుకొని కరెక్ట్గా నెక్కు వారే వేసుకోవాలి. నెక్కు ఈ పైపింగ్ థ్రెడ్ ఖర్చు రెండు కలిపి సమానంగా పెట్టేసేయాలి. రెండు పెట్టేసి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. థ్రెడ్ పక్కనే పడేలాగా వేసుకోవాలి. కొంచెం ఊతలకు వచ్చినా సరే మళ్ళీ పైపింగు లూజ్గా వస్తుందండి. కాబట్టి నీట్గా చివరికి వచ్చేలాగా వేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఈ దీని లోపల ఖర్చు వేలుతో నేను పక్కకు నెట్టాను చూసారా, అట్లా నెట్టాలి. లేకపోతే మళ్ళీ స్టిచ్ పడిపోతుంది, ఫోల్డింగ్ ఉండిపోతుంది. ఫోల్డింగ్ పడి స్టిచ్ పడేసరికి మనం దీన్ని రివర్స్ వేసినప్పుడు ఫినిషింగ్ నీట్గా రాదు. కాబట్టి ఇదిగోండి ఇట్లా ఒక స్టిచ్ వేసుకోండి, మళ్ళీ కొంచెం తిప్పి ఒక స్టిచ్ వేసుకోండి, మళ్ళీ ఇప్పుడు మొత్తం తిప్పేసేయాలి. ఈ విధంగా ఇక్కడ రౌండ్ తీసుకోవాలి. రౌండ్గా అయితే దీన్ని రెండింటిని కలిపి తిప్పాలి. ఓన్లీ లైనింగ్ని తిప్పకూడదండి, రెండు కలిపి మనం పక్కగా జరుపుకోవాలి. జరుపుకుంటూ ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూసారుగా ఇక్కడ నీట్గా అయితే ఇలా ఈ విధంగా ఖర్చు ఎంత అయితే కట్ చేసుకుంటామో అంతా పెట్టి స్టిచ్చింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా ఒరిజినల్ పీస్ మీద పెట్టేసేసి ఉల్టాగా ఇలా వేసుకొని పైన ఇప్పుడు ఇప్పుడు వేసిన ముందు వేసిన స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ మీద మనం స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు ఇప్పుడు. ఎందుకంటే ఇది మనం ఏమి సరి చేసుకొని వేసే పని ఏముండదు, ముందే కరెక్ట్గా పైపింగ్ మీద కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఫోల్డ్ క్లాత్ ఫోల్డ్ పడుతుంది కొంచెం, కాబట్టి దాన్ని మనం కట్ చేసుకోవాలి. పైపింగ్ కట్ చేయకూడదండి, పైపింగ్ దగ్గరికి కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేశారంటే ఫినిషింగ్ మొత్తం పోతుంది, పైపింగ్ తెగిపోతుంది, కట్ అయిపోతుంది. కాబట్టి కచ్చే కట్ చేసుకొని ఇలా ఇక్కడైతే మళ్ళీ తిప్పేసేయాలి. సూదిని కిందకు దించుకొని ముందున్న స్టిచ్చింగ్ మీద స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుందండి. అటు ఇటు వేసుకోకుండా కరెక్ట్గా అయితే ఆ స్టిచ్ మీద స్టిచ్ వేసుకుంటే మనకి సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది మోడల్ కదా, న్యూ మోడలు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే బ్లౌజెస్ మోడల్ మోడల్ బ్లౌజ్ ఏమీ రాలేదు కాబట్టి నా బ్లౌజే స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను మీకోసం. ఓకేనండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదిగోండి ఇక్కడ కట్ చేస్తున్నాను చూసారా, ఇట్లా ఇట్లా తిప్పేసేయాలి. ఇప్పుడు సూదిని కొద్దిగా కొద్దిగా తిప్పుకుంటూ దాన్ని మనం పైన స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. నీట్గా దగ్గరికి కట్ చేసేసుకోండి, సరిపోతుంది. దీనికి మర్చిపోయాను మీకు చెప్పడం, దీనికి నేను క్యాన్వాస్ వేయలేదు, గమనించారా మీరు? ఇది క్యాన్వాస్ వేయలేదు, ఎందుకో తెలుసా? ఇది బ్యాక్ ఇక్కడ.
మనకి క్లోజ్ అవుతుంది కదా, ఇది ఇక్కడ బటన్ వస్తుంది కాబట్టి క్లోజ్ అవుతుంది కదా, స్టిఫ్గానే ఉంటుంది, పట్టేసినట్టే ఉంటుంది కాబట్టి అది ఏమి విచ్చులుకునే పని ఉండదు. కాబట్టి దానికి నేను క్యాన్వాస్ వేయలేదు బ్యాక్ పార్ట్కి. ఇలా మనం కత్తిరితో కటింగ్స్ పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రివర్స్లో వేసుకోవాలి. అర్థమైంది కదండి. క్యాన్వాస్ అయితే నేను బ్యాక్ పార్ట్కి క్యాన్వాస్ వేయలేదు, ఫ్రంట్ పార్ట్స్కి వేసాను. చూపిస్తాను ఎట్లాగనేది. ఇదిగోండి, ఇలా సూత్తో దీన్ని పైకి బయటికి తీసుకురావాలి. చాలా ఈజీ అండి. మనకి పైపింగ్ వేయడం, లోడ్ పైపింగ్ వేయటం వస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. లేదు మీకు లోడ్ పైపింగ్ రావట్లేదంటే నార్మల్ పైపింగ్తో కూడా వేసుకోవచ్చు. పైపింగ్ లేకుండా అంటే తిప్పేసేసి పైప్ లేస్ వేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది. వేసుకునే వారి వీలుని బట్టి లేస్ వేసుకోవచ్చు. ఇలా ఇలా ఇప్పుడు దీన్ని అయితే మనం హ్యాండ్తో గోరుతో ప్రెస్ చేసుకోవాలండి. ఇది క్లాత్ కొంచెం స్టిఫ్గా ఉంది కాబట్టి నేను దీనికి క్యాన్వాస్ కూడా వేయలేదు. ఈ క్లాత్ బెనారస్ కదా ఇది, కాబట్టి కొంచెం స్టిఫ్గా ఉంటుంది. తర్వాత పైపింగ్ కూడా వేసేసరికి ఇంకా స్టిఫ్గా ఉంటుందని చెప్పి నేను క్యాన్వాస్ వేయలేదు. తర్వాత ఇక్కడ బటన్ వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ వేసేసాను. చూసారు కదా. ఇలా పైన మళ్ళీ మనం థ్రెడ్ పక్కనే స్టిచ్చింగ్ వేసుకోవాలి, పైపింగ్ పక్కనే. ఇది చూడండి కొంచెం క్రాస్, ఇది ఫోల్డ్ అయిపోతుంది. మనం పక్కకైతే చేత్తో యువతలకి నెట్టుకొని నీట్గా వేసుకోవాలి. ఇలా మూల మీదకి వచ్చేసరికి సూదిని కింద దించేసి చూడండి ఇలా తిప్పాలి. ఇలా నీట్గా పైన క్లాత్ మీద పడాలి, పైపింగ్ పక్కనే పడాలి నీట్గా. ఈ విధంగా మొత్తం అంతా స్టిచ్ చేసుకోవాలి. చూడండి నెక్ ఎంత నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు లైనింగ్ని అయితే అటాచ్ చేసేసుకోవాలి. ఇలా లైనింగ్ని మొత్తం అంతా కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి రెండు కలిపి ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. మీకు ఫాస్ట్గా అయితే కొంచెం స్కిప్ చేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, మీరు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇలా లైనింగ్ అంతా అటాచ్ చేసిన తర్వాత మనం పైన మిగిలిన ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనం దీన్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి నడుము కూడా పైపింగ్ వేసానండి. అందుకబట్టి ఫస్ట్ టైం నేను డాట్స్ వేస్తున్నాను, చూపిస్తాను చూడండి. ఇలా షోల్డర్ మీదకి వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా మనం డాట్స్ వేసుకోవాలి.
ఇలా డాట్స్ వేసిన తర్వాత ఇప్పుడు వన్ ఇంచు ఉండే వెడల్పున్న క్లాత్ పీస్ని మళ్ళీ సేమ్ కలర్ బ్లూ కలర్ అయితే తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే మనం పైపింగ్ వేసుకోవాలి. దీనికి ఫస్ట్ పైపింగ్ కాదు, ఫస్ట్ దీన్ని ఇలా ఫోల్డ్ చేసి ఓ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఎందుకంటే పైపింగ్తో పాటు హెమ్మింగ్ కూడా ఉండేలాగా నేను స్టిచ్చింగ్ వేశాను. ఇలా పక్క అంచు స్టిచ్చింగ్ వేసేసుకున్న తర్వాత దీన్ని ఈ స్టిచ్చింగ్ వేయని వైపు ఇలా ఈ రెండు కలిపి అటాచ్ చేయాలి. ఈ విధంగా రెండు కలిపి స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో థ్రెడ్ పెట్టి మనం ఫోల్డ్ చేసుకొని పైపింగ్ వేసుకోవాలి. చూడండి, ఇట్లా ఇంత క్రితం ఫస్ట్ నేను లోడ్ పైపింగ్ రానప్పుడు, నాకు చేతగానప్పుడు నేను ఇలానే వేసేదాన్ని. ఫస్ట్ అంతకుముందు ఫస్ట్ అయితే నార్మల్ ఓన్లీ క్లాత్ని ఇలాగే స్టిచ్ చేసి ఫోల్డ్ చేసేదాన్ని. ఫోల్డింగ్ వేసి పైన స్టిచ్చింగ్ వేసి తర్వాత మళ్ళీ క్లాత్ ఫోల్డ్ చేసి లోపల ఖర్చుని ఖర్చు కనిపించకుండా దారాలు ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసేవాళ్ళం కదండి. ఫస్ట్ అట్లా వేసేవాళ్ళం స్టార్టింగ్లో, నేను అట్లా నేర్చుకున్నాను. తర్వాత షాప్లో వర్క్ చేశాక ఇలా పైపింగ్ థ్రెడ్ పెట్టి స్టిచ్చింగ్ వేయటం నేర్చుకున్నాను. నిదానంగా లోడ్ పైపింగ్ కూడా నేర్చుకున్నాను. ఓకేనండి, ఇప్పుడు అర్థమైంది కదా. ఇట్లా మనం థ్రెడ్ పెట్టి నడుము కూడా పైపింగ్ వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ ఏ విధంగా స్టిచ్చింగ్ వేయాలో చూడండి. ఇదిగోండి, ఇలా నేనైతే క్యాన్వాసు లైనింగు పైన blouse piece, lining canvas blouse piece మిడిల్లో క్యాన్వాస్ పెట్టేసి ఇలా అటాచ్ చేశాను. గమ్ముతో అటాచ్ చేసుకోవాలి, అతికించేసుకోవాలి. ఇలా అతికించిన తర్వాత ఇప్పుడు ఇలా రౌండ్ అయితే కొంచెం ఉంచి ఖర్చు ఒక వన్ ఇంచు ఉంచేసి నేను కట్ చేశాను. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇది మనకి ఇలా ఖర్చు దారాలు కనిపించకుండా ఉండాలని చెప్పి ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇంకా క్యాన్వాస్ కావాలంటే ఇంకా లోపల కొంచెం కట్ చేసుకొని ఓన్లీ లైనింగ్నే మనం ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ పైన లైనింగ్కి బ్లౌజ్ లైనింగ్కి అయితే ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి.
అటాచ్ చేయాలన్నమాట. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం దీని నెక్కుని కట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే నెక్కి మనం స్టిచ్చింగ్ వేసే పని ఏం లేదు. మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా లైనింగు, క్యాన్వాసు, మళ్ళీ బ్లౌజ్ పీసు ఇట్లా పెట్టేసి మనం అతికించేసుకోవాలి. గమ్ముతో అతికించేసుకోండి, సరిపోతుంది. ఇలా ఇప్పుడు దీన్ని కట్ చేసేస్తున్నాను. దీని మీద నేను స్టిచ్ వేయలేదు, స్టిచ్చింగ్ చేయలేదు. చూసారుగా, ఇట్లా ఇది మన గమ్ముతో అతికించుకుంటే చక్కగా ఇట్లా స్ట్రైట్గా కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు దీని మీద పైపింగ్ వేసేసుకోవచ్చు. ఇలా నీట్గాను ఉంటుంది, తర్వాత స్టిఫ్ స్టిఫ్గా కూడా ఉంటుందండి. ఇట్లా మనం నెక్స్ మోడల్స్ పెట్టినప్పుడు క్యాన్వాస్ వేసుకుంటే తర్వాత పైపింగ్, లోడ్ పైపింగ్ వేసినా నార్మల్ పైపింగ్ వేసినా చక్కగా స్టిఫ్నెస్ బాగుంటుంది. బ్లౌజ్ పీస్ బ్లౌజెస్ క్యాన్వాస్ వేసుకోవటం వల్ల ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది అర్థం అవ్వాలని మీకు ఫ్రంట్ పార్ట్ కూడా ఇక్కడ నెక్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇట్లా మనం ఈ మూల మీదకి వచ్చేసరికి నిదానంగా తిప్పుకోవాలి. అంటే ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేసేవారు కూడా ఉంటారు కదా, అలాంటి వారి కోసమని అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఇది ఇలా మనం కొద్ది కొద్దిగా సూదిని దించాలండి. సూదిని దించిన తర్వాత కొంచెం క్లాత్ని జరుపుకోవాలి. జరిపి మళ్ళీ సూదిని దించి పైకి లేపి మళ్ళీ పాదాన్ని పెట్టేసి ఇట్లా కొద్ది కొద్దిగా స్టిచ్చింగ్ వేసుకుంటూ క్లాత్ని జరుపుకుంటూ స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి ఇట్లా నీట్గా అయితే అప్పుడు మనకి ఎలా కావాలంటే అలా నెక్కు చక్కగా నీట్గా వస్తుంది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసేసి మళ్ళీ సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ వేసామో అలా వేసేసుకోవాలి. ఇలా పైన మళ్ళీ స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఒకేసారి తిరగదనమాట. ఒకసారి లేపి పాదాన్ని మనం మళ్ళీ కొంచెం స్టిచ్ వేసుకొని మళ్ళీ తర్వాత మళ్ళీ పాదాన్ని కింద పెట్టేసి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఖర్చు కట్ చేసుకొని కట్టింగ్స్ అయితే కంపల్సరీ పెట్టాలండి, లేకపోతే దీని మనకి రివర్స్లో నీట్గా రాదు. కాబట్టి కత్తిరితో కట్స్ అయితే పెట్టాలి. ఇట్లా ఘాట్లు కొద్ది కొద్దిగా రౌండ్లో కటింగ్ చేసుకుంటూ ఈ విధంగా మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చూడండి, ఇలా సూదితో పైకి తీయాలి. ఇలా మూల మీద వచ్చేసరికి కోణాలు ఉంటాయి, స్మూత్గా కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, ఫోల్డింగ్ అయిపోకుండా క్లాత్ ఫోల్డ్ అయిపోతుంది, ఫోల్డ్ అవుతుంది. కాబట్టి దాన్ని మనం సూదితో బయటకు తీసుకొని ఇలా చేతితో గోరుతో అయితే రఫ్ చేసుకోవాలి. అలా రఫ్ చేస్తే క్లాత్ నీట్గా వస్తుంది. ఇలా మళ్ళీ స్టిచ్చింగ్ వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇది కూడా సేమ్ అదే విధంగా అయితే మనం స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. లైనింగు అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేయాలి. ఈ విధంగా ఇది ఒక్కటే చూపిస్తాను మీకు, రెండు అయితే చూపించను. ఓకేనండి. ఇప్పుడు ఇది ఎలా స్టిచ్చింగ్ వేసుకోవాలో, ఇది ప్రిన్సెస్ కట్ కదా, దీన్ని ఎలా స్టిచ్ చేయాలో సింపుల్గా అయితే కొద్ది కొద్దిగా చూపిస్తాను. ఇలా రెడీ చేయాలండి. ఇప్పుడు ఇది కూడా చూపిస్తాను. ఇది ఎందుకంటే మీకు చూడండి, ఇదిగోండి వేసేటప్పుడే ఇది ఈ లైనింగ్ ఉంది కదా, ఈ స్టిచ్చింగ్ వేసాం కదా ఫోల్డ్ చేసి, అది ఇటువైపు వేయకుండా కరెక్ట్గా ఇదిగోండి రైట్ సైడ్ ఓన్లీ బ్లౌజ్ పీసే ఉంది, అటువైపు వేస్తున్నాను. ఎందుకంటే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా వేసినప్పుడు లోపలికి ఆ ఖర్చు పైకి కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇది క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ మందంగా ఉంది కదా, మొన్న బ్లౌజ్ స్టిచ్ చేశాను, అది పల్చగా ఉందని చెప్పి నేను అటాచ్ చేసిన మే క్యాన్వాస్ లైనింగు లోపలికి వెళ్ళేలాగా వేశాను, అంటే పైకి కనిపించేలా వేశాను. ఇదేమో ఈ లోపలికి వెళ్ళిపోయేలాగా వేస్తున్నాను. చూడండి, గమనించండి మీరు ఒకసారి. అలా కొన్ని కొన్ని టిప్స్ తెలుసుకోవాలి, అవి మనకి పని ఈజీగా ఉండడానికి యూజ్ అవుతాయి, తర్వాత నీట్గా ఉండడానికి యూజ్ అవుతాయి. ఇప్పుడు ఇది లోపలికి వెళ్ళిపోతుంది, క్యాన్వాసు అండ్ లైనింగు నేను అటాచ్ చేసిన క్యాన్వాసు లోపలికి వెళ్ళిపోతుంది. మొన్న నేను కట్ వర్క్ బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేశాను, దానికి పైకి కనపడుతుంది, పైకంటే మనకి లైనింగ్ మీదకి వస్తుంది అనమాట లోపల వైపుకి. అంటే ఇదేమో మెయిన్ ఫ్యాబ్రిక్లోకి వెళ్ళిపోతుంది, క్లోజ్ అయిపోతుంది, అది బయటకు వస్తుంది. ఆ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇది ఫ్యాబ్రిక్ కనిపించట్లేదు, క్యాన్వాస్ కానీ లైనింగ్ కానీ ఏది వేసినా ఇప్పుడు లోపల ఉన్నది కనిపించదు కాబట్టి మనం ఇలా స్టిచ్చింగ్ వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇలా కనపడకుండా ఉంటే మనం ఇలా స్టిచ్ చేసుకోవచ్చు, కనపడితే మాత్రం లోపలికి కనిపించకుండా వేసుకోవాలి. ఓకేనండి. సేమ్ ఇది కూడా అదే విధంగా రెడీ చేసుకోవాలి. ఖర్చు అంతా కట్ చేసేసి నీట్గా చూడండి, సేమ్ రెండు కూడా ఈ విధంగా మనం రెడీ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు వీటికి ఇవన్నీ నేను లైనింగ్లన్నీ అటాచ్ చేసేసాను. ఇది ప్రిన్సెస్ కట్ కదా, ఈ టూ పీసెస్ని ఇలా కలిపేసుకోవాలి. ఈ ఖర్చు పెట్టి కట్ చేసుకోవాలండి ప్రిన్సెస్ కట్ బ్లౌజు. ఇది ఖర్చు ఎక్స్ట్రా లోపల కట్ చేసుకుని కట్ చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీనికైతే ఓవర్లాక్ చేసుకోవాలి. ఇది లోడ్ పై లోడింగ్ చేయట్లేదు కాబట్టి దీన్ని లోడింగ్ పద్ధతిలో అయితే స్టిచ్ చేయలేదు, ఇలా వేసేసాను. దీనికైతే ఓవర్లాక్ చేసుకోవాలి, లేదంటే ఈ క్లాత్ గుచ్చుకుంటుంది, బెనారస్ కదా. ఇలా అయితే మనకి ఈ విధంగా ఈ టూ పీసెస్ని రెడీ చేసుకోవాలి.
ఇలా ఫస్ట్ ఎటువైపు నుండి జాయింట్ చేసామో అటువైపు నుంచి ఇలా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇటువైపు నుంచి ఈ విధంగా ఇలా స్టిచ్చింగ్ వేసేసుకొని మళ్ళీ డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా రెండు టూ పీసెస్ని రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇదిగోండి, ఈ రెండు కలిపి సమానంగా సైడ్ జాయింట్స్ వేయడానికి సమానంగా ఉన్నవో లేదో చెక్ చేసుకోవాలి. ఈ రెండు ఈ విధంగా పెట్టేసేసి షోల్డరు కూడా కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలండి. దీనికి మోడల్ పెట్టా కదా, ఇదిగోండి ఇక్కడ నడుం దగ్గర కొంచెం ఇది క్రాస్ వస్తుంది, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేస్తాం కాబట్టి అది కొంచెం క్రాస్ వస్తుంది. ఈ రెండు సమానంగా చూసుకొని మనం ఇలా కొద్దిగా ఇక్కడ ఎంత ఎక్స్ట్రా ఉంటే అంతా కట్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికైతే ఈ నడుం బెల్ట్ వేసినట్టుగా సేమ్ మనం వీటికి కూడా క్లాత్ అటాచ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి. ఇలా టూ టూ ఇంచెస్ వెడల్పున్న క్లాత్ పీసెస్ని తీసుకొని ఇలా అటాచ్ చేసేసి దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసుకొని లోపల పెట్టేసి పైన స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇటువైపు పైపింగ్ వేసుకోకపోయినా పర్లేదండి, లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇటు పైపింగ్ అవసరం లేదు. ఇలా ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసి మనం స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. ఇది హెమ్మింగ్ కూడా అవసరం లేదు. ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఈ టూ పార్ట్స్ రెండు రెండు ఫ్రంట్ పార్ట్లు సేమ్ అదే విధంగా అయితే మనం ఇలా క్లాత్ అటాచ్ చేసి ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, షేప్ ఎంత నీట్గా వచ్చేసింది కదా. ఇట్లా ఇది కప్ షేప్లో దీనికి కప్స్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ అటాచ్ చేసేయాలి. ఈ రెండు జాయింట్స్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో సింపుల్గా అయితే పఫ్ అయితే చూపిస్తానండి. ఇదిగోండి, ఇలా హ్యాండ్స్ అయితే నేను లైనింగ్ అటాచ్ చేసేసి దీని పైపింగ్ కూడా వేసేసుకున్నాను. సింపుల్గా అయితే త్రీ ఫ్రిల్స్ పెట్టానండి. చూడండి చూపిస్తాను. చిన్నగా చాలా సన్నగా అయితే త్రీ ఫ్రిల్స్ అయితే పెట్టాను. అటువైపు త్రీ ఫ్రిల్స్ మూడు కుచ్చులు, ఇటువైపు మూడు కుచ్చులు, ఇట్లా ఆపోజిట్లో అటు నుండి ఇటు, ఇటు నుండి అటువైపుకి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకొని ఇప్పుడు దీన్ని బ్లౌజ్ పీస్కి అటాచ్ చేసేసేయాలి. ఇలా మిడిల్లోకి పెట్టేసుకోవాలండి. కొంచెం అటు అయినా ఇటైనా ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, కాబట్టి ఇలా మనం మిడిల్లోకి పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇది ఇక్కడికి ఇలా సరిపోయింది కరెక్ట్గా.
సేమ్ ఇటు నుంచి కూడా అదే విధంగా ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికైతే ఓవర్లాక్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ రెండింటిని జాయింట్ చేసుకోవాలి. సైడ్ జాయింట్స్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ హ్యాండ్స్ రెండు ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ కరెక్ట్గా మెజర్మెంట్స్ అయితే పెట్టేసేసి ఇలా స్ట్రైట్గా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇలా ఇదిగోండి, ఇది ఆది బ్లౌజు. ఆది బ్లౌజ్తో ఇలా ఆది పెట్టేసి ఇక్కడ స్టార్ట్ చేసి స్ట్రైట్గా వేసేసుకోవాలి. ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజు కరెక్ట్గా ఎంత వచ్చిందని చూసి దాన్ని బట్టి ఇదిగోండి ఇట్లా టేప్తో ఎయిట్ ఇంచెస్ దీనికి ఆర్మ్ లూజు ఇలా స్ట్రైట్గా అయితే ఇక్కడ మార్క్ చేసుకోండి. మార్కింగ్ చేసుకొని, నేనైతే మార్క్ చేయలేదు, వేసేస్తున్నాను. మార్కింగ్ చేసుకొని డీస్తో మార్క్ చేసుకొని ఈ విధంగా మళ్ళీ ఈ నడుము దగ్గర కూడా చెక్ చేసుకోవాలి ఎంత వచ్చిందనేది. బ్యాక్ పార్ట్ ఎంత టూ ఇంచెస్ అయితే మనం ఖర్చు పెట్టుకుంటాము అక్కడికి పెట్టేసి మిగతా ఫ్రంట్ పార్ట్ మాత్రం ఎంత లెంత్ కావాలనేది చూసి దాన్ని బట్టి వేసుకోవాలి. ఇలా త్రీ లైన్స్ అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఖర్చు కట్ చేసి ఓవర్లాక్ చేసుకోవాలండి. ఓవర్లాక్ ఉంటే చేసుకోండి, లేదంటే ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసేసుకోండి. ఈ విధంగా ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో చూపిస్తాను మీకు. నేను చెక్ చేయలేదు కదా, బ్యాక్ పార్ట్ కింద జాయింట్ వేసేటప్పుడు ఇది థర్టీ త్రీ వచ్చింది, ఇది థర్టీ టూ ఇంచెస్ కావాలి. అయితే ఇక్కడ నేను మళ్ళీ స్టిచ్ వేస్తున్నాను చూసారా, కొద్దిగా యువతలకు వేసాను, కింద నడుము దగ్గరే వేసానండి. మళ్ళీ పైకి రాకూడదు, పైకి స్ట్రైట్గా వస్తే మనకి చెస్ట్ పార్ట్ దగ్గర కొంచెం తగ్గిపోతుంది, మళ్ళీ టైట్గా ఉంటుంది. ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి మనం నడుము దగ్గర వేసుకోవాలి. నడుము దగ్గర వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇది కొంచెం క్రాస్ ముక్క తీసుకొని క్రాస్గా అయితే కట్ చేశానండి దీన్ని, థ్రెడ్ కోసం, డోరీ కోసం. దీన్ని ఇదిగోండి చిన్న పుల్లతో అయితే దీన్ని ఇలా తిప్పేస్తున్నాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టింగ్ ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇట్లా మనం దీన్ని రెడీ చేసిన తర్వాత ఈ బటన్ అయితే పెట్టేశానండి దీనికి. ఇది థ్రెడ్ మీరు కావాలంటే డోరీ కూడా వేసుకొని హ్యాంగింగ్స్ వేసుకోవచ్చు. నేను ఓన్లీ నేను బటనే వేసాను. ఇది నెక్ కూడా డీప్ అంతా చూసారు కదా మీరు ఎట్లా వచ్చిందనేది నీట్గా అయితే ఎలా. ఇది నెక్ కటింగ్ కూడా మీకు షార్ట్ వీడియోలో పెట్టానండి, కావాలంటే కనుక చూడండి.
ఇలా దీనికి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్చింగ్ వేసుకోవాలండి. పైన స్టిచ్ కనిపించేలా కాకుండా పైపింగ్ వారు వచ్చేలా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ బటన్ వేస్తే ఇది ఇట్లా అయితే ఇలా ఉంటుంది. ఫైనల్గా అయితే బ్లౌజు రెడీ అయిపోయిందండి. ఎక్కడా నేను మళ్ళీ ఏమీ స్టిచ్ వేయలేదు. నడుము లూజ్ అయింది కొద్దిగా, అయితే నేను మళ్ళీ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అయితే వేసాను. థర్టీ టూ పెట్టాల్సింది థర్టీ త్రీ వచ్చింది కదా, ఒక అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు అయితే వేసి స్టిచ్చింగ్ వేసేసాను. మళ్ళీ పైకల్లా వేసుకోకూడదు, కరెక్ట్గా నడుము వారే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా చక్క ప్లస్ గుర్తులాగా కూడా వచ్చేసింది. ఎంత నీట్గా వచ్చింది బ్లౌజ్ అంతా కూడా. నాకు కొద్దిగా చంక దగ్గర కూడా కొద్దిగా లూజ్ అనిపించిందండి. కాబట్టి మీరు కరెక్ట్గా చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి. ఇది ఇదిగోండి, ఇట్లా ఉక్సులు పట్టి కాజాలు పట్టి అయితే చూపించలేదు కదా, అది వీడియోలో ఎంత అవుతుంది. అది సింపులే కదా స్ట్రైట్గా స్టిచ్చింగ్ వేయటం మీకు, అందుకే వీడియో స్కిప్ చేశాను. మరొకసారి ఏదైనా మంచిగా బోట్ నెక్ మళ్ళీ స్టిచ్చింగ్ అయితే మొత్తం ఓన్లీ మోడల్ లేకుండా స్టిచ్చింగ్ అయితే పెడతాను. చూడండి, ఇదిగోండి ఫ్రంట్ పార్టు ఇట్లా తిరిగింది, ఎలా వచ్చింది చూడండి. మీకు ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నెక్ అయితే చక్క నీట్గా వచ్చింది అనిపించింది నాకైతే, వేసుకుంటే కూడా బాగుంది. చూడండి, ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ షేప్ కూడా కరెక్ట్గా నీట్గా వచ్చేసింది కదండి. డాట్స్ దగ్గర అంతా కూడా చూసారు కదా. ఇలా మీరు స్టిచ్ చేయాలంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Okay friends, thank you, thanks for watching.